నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు నీవు 3 రోజుల క్రితం ఇచ్చిన పిలుపు రాష్ట్రంలో ఉన్న రాజశేఖర రెడ్డి విగ్రహాలన్నీ కూల్చేస్తానన్నాడు. విగ్రహాలన్నిటినీ కూల్చివేయమని నారా లోకేష్ చెప్పాడా? నారా చంద్రబాబు నాయుడు చెప్పాడా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విధ్వంసాలు సృష్టించాలని ముందుగా తిరువూరిలో అలజడి రేపమని కొలికపూడి శ్రీనివాసుని పంపిన చంద్రబాబు.
అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీ ముందుకి ఒక చాలా విలువైన సమాచారంతో మీ ముందుకు వస్తున్నాను. అది ఏమిటి అంటే, గతంలో తిరువూరు నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ తరఫున కొలికపూడి శ్రీనివాసరావు గారు ఇచ్చిన ఒక పిలుపు ఏమని, రాజశేఖర విగ్రహాలు కూల్చేస్తారని ఇచ్చాడు. దీని వెనక చంద్రబాబు నాయుడు హస్తం ఉందా, లోకేష్ హస్తం ఉందా, నీకు ఎవరు చెప్పి పంపించారు? మా నియోజకవర్గంలోకి ఇక్కడికి వచ్చి నువ్వు మాట్లాడావు అంటే దీని వెనుక పెద్ద కుట్ర దాగి ఉంది అని చెప్పేసి అని నాకు ఉన్న సమాచారం. దీనిని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఒక్క రాజశేఖర రెడ్డి అభిమాని మీరు ప్రతి ఒక్క విగ్రహాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీకుంది. అవసరమైతే విగ్రహం దగ్గర పడుకోవాల్సిన పరిస్థితి కూడా ఉంది. దీని వెనక చాలా పెద్ద కుట్రకోణం దాగి ఉంది. ఇది వాళ్ళు ఈ విగ్రహాల్ని కూల్చేస్తాము అంటే ఇది చంద్రబాబు నాయుడు, లోకేష్ ఇతనికి కొంత ప్యాకేజ్, కొంత దీనికి సంబంధించి అలజడులు సృష్టించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విధ్వంసాలు చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఈ వ్యాఖ్యను అతను ఇక్కడ తిరువూరు నియోజకవర్గం నుంచి స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో ఉన్న సమాచారం నాకుంది. కొలికపూడి శ్రీనివాసరావు, నీకు నిజం నేను ఛాలెంజ్ చేసిరా, నువ్వు నిజంగా ప్యాంటు షర్టు వేసుకున్న మగాడివేనా, లేకపోతే ఇంకేమన్నా ఆడవాళ్ళు వేసుకుంటారు లంగా జాకెట్, నువ్వు ఈ రెండింటిలో ఏది వేసుకుంటున్నావు? నేనైతే ప్యాంటు షర్టు వేసుకుంటున్నా, నువ్వు వస్తే చూపిస్తా, ఇప్పదీసి చూపిస్తా, నేను మగాడినో కాదో చూపిస్తా, నువ్వు రెడీయేనా? ఎందుకు నువ్వు అమరావతి ఉద్యమంలో ఏం చేసావో తెలియదా? అక్కడ నువ్వు ఉద్యమం చేసి ఏం పగలు తీసావు, ఏం ఎరగదీసావు, నువ్వు చేసింది ఏముంది? నువ్వు తిరువూరుని ఏం చేయదలసి వచ్చావు? తిరువూరుని అతను నేను చెప్పాను కదా, అతను ఇంకో మరో ముంబై చేయడానికి అతను చాలా పన్నాగాలతో ఇక్కడికి వచ్చాడు. అతను చేసేది మీరు ఇంకోటి కూడా చెప్తున్నా, ఇక్కడ నల్లగట్ల స్వామిదాసు, కొలికపూడి శ్రీనివాసరావు వీళ్ళిద్దరూ లోపాయికారి ఒప్పందాలు ఉన్నాయి. ఇక్కడ ఉన్న ఈ తిరువూరు నియోజకవర్గంలో అగ్ర కులస్తులతో లోపాయకార్యంగా ఒప్పందాలు జరిగి మీరు స్వామిదాసుకి వేసిన, కొలికపూడి శ్రీనివాసుకి వేసిన టీడీపీ గెలిచినట్టే. ఇది ప్రతి ఒక్కళ్ళు గమనించండి. మీరు ఇక్కడ వైఎస్ఆర్ అభ్యర్థిగా ఉన్న స్వామిదాసుకు ఓటేసిన, కొలికపూడి శ్రీనివాసు ఓటేసిన ఇది టీడీపీకి వేసినట్టే. ఇతను మీరు స్వామిదాసుకి వేసే ప్రతి ఒక్క ఓటు తెలుగుదేశం తరఫున వేసినట్లు ఇది నాకున్న సమాచారం. ఇతను మీరు పొరపాటును కూడా ఇక్కడ ఉన్న అభ్యర్థిని గెలిపిస్తే వెంటనే అతను మరుక్షణమే తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోయి, మేము ఎందుకంటే గత 4 పర్యాయములు తిరువూరు నియోజకవర్గంలో అప్పుడు గతంలో ఉన్న పద్మజ్యోతి గారు, తర్వాత వచ్చిన మళ్ళీ కొన్నేరు రంగారావు గారు, పద్మజ్యోతి గారు, రక్షణ నిధి గారు, 4 పర్యాయములు వరుసగా కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ 4 పర్యాయములు గెలిచింది కాబట్టి ఇక వాళ్ళకి ఇక్కడ ఉన్న వ్యవస్థ ఇది లేదు, పార్టీలో వాళ్ళకి ఇక్కడ మనుగడ లేదు కాబట్టి లోపాయికారిగా ఒక ఒప్పందం చేసుకొని తిరువూరు నియోజకవర్గంలో ఎవరు గెలిచినా కూడా టీడీపీ ఖాతాలో వేసుకోవాలని వాళ్ళు రహస్య ఒప్పందంతో ఇక్కడికి తీసుకొచ్చిన మాట ఇది వాస్తవం. మీరు ఇక్కడ ఉన్న అగ్రకుల ఎవరికి మాటలు వినొద్దు, వీళ్ళు మిమ్మల్ని మోసం చేస్తున్నారు. ఈ తిరువూరు నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 175 నియోజకవర్గాలు తిరిగితే వెనక పడిపోయిన అట్టడుగుపోయి వెనకబడిపోయిన నియోజకవర్గం తిరువూరు నియోజకవర్గం. మీరు రాజశేఖర రెడ్డి గారి అభిమాని అవ్వటం వల్ల మీరు ఆయన ప్రేమను చూస్తున్నారు తప్ప ఇక్కడ అభివృద్ధి మీరు ఇంతవరకు చూడలేదు. అభివృద్ధి అంటే మీకు తెలియదు, ఇది పక్కా. అభివృద్ధి అంటే మీరు రేపు రాజశేఖర రెడ్డి గారి అభిమానిగా వేసే ఓటు మీకు తిరువూరికి అభివృద్ధి చూపిస్తుందని నేను మీకు మనవి చేస్తున్నాను. నేను మీకు ఎల్లవేళలా ఒక కుటుంబ సభ్యుడిగా ఉంటాను తప్ప నాకు పదవులు ఇంకోటి ఇంకోటి కాదు. మీ కుటుంబంలో మీ కుటుంబ సభ్యుడిగా నాకు స్థానం మీరు ఇచ్చారు, అది నేను ఎల్లవేళలా కాపాడుకొని మీ అందు మీ కష్టాల్లో సుఖాల్లో నేను మీకు ఒక తమ్ముడిగా, ఒక అన్నగా మీ అందు మీతో పాటు నేను కలిసి జీవించడానికి వచ్చాను. దయచేసి రేపు రాబోయే ఎన్నికలలో రాజశేఖర రెడ్డి గారి అభిమానిగా నేను మీ యొక్క ఒప్పందం వరకు నేను పోటీ చేస్తాను, అంతే తప్ప నేను ఇంక వేరే పార్టీలు వేరే ఇది లేదు. రాజశేఖర రెడ్డి గారి అభిమాని పోటీ చేస్తే ఎలాగుండిద్దో ఈ 175 నియోజకవర్గాల్లో మనం చూపించాలి. ఇది ప్రతి ఒక్కరు రాజశేఖర రెడ్డి గారికి మనం ఇచ్చే బహుమతి. ఎందుకు అంటే ఆయన చనిపోయి అనుకోని కారణాల వల్ల ఆయన చనిపోయటం వల్ల మనం ఆయనకి ఈ తిరువూరు నియోజకవర్గం గెలిపించి ఆయనకి బహుమతిగా ఇవ్వాలని చెప్పేసి అని మీ అందరినీ విన్నవించుకుంటున్నాను.
ఆల్రెడీ రాజశేఖర్.